హాయ్ అండి రామకృష్ణ గారు, బాగున్నారా? ఎలా ఉన్నారు? Good evening, welcome to my live channel. Volume కరెక్ట్గా ఉందా? కామెంట్ అయితే చేయండి. ఏం చేస్తున్నారండి? మేము బాగున్నాము, మీరు బాగున్నారా? అక్షరం తప్పు పెట్టారు చూడండి. మేము దాగున్నాము, మీరు దాగున్నారా అని పెట్టారు. అది డి కాదు, బి. రావటం రావటమే నవ్వించారు కదా. Small comedy, super comedy, చాలా బాగుంది. నేను మధ్యాహ్నం లైవ్ పెట్టాను, బట్ మధ్యలో ఆగిపోయింది లైవ్. ఎందుకు ఆగిపోయిందో నాకు కూడా తెలియదు. మేబీ డేటా బ్యాలెన్స్ అయిపోయిందేమో అనుకున్నా. ఆల్రెడీ నేను మార్నింగ్ అయిపోతే మళ్ళీ రీఛార్జ్ చేసుకున్నాను థర్టీ త్రీ రూపీస్. అది కూడా అయిపోయిందేమో అనుకున్నాను, బట్ ఉందన్నమాట. అందుకని నేను చెప్పేసి మళ్ళీ ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేసిన.